ముందుగా చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, సత్యనారాయణ గారికి, మేనేజింగ్ డైరెక్టర్ సత్యనారాయణ గారికి, ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న పెద్దలందరికీ కూడా నా నమస్కారములు తెలియజేస్తున్నానండి. నాకు ఇంత అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత హ్యాపీయెస్ట్ మూమెంట్లో నేను పాల్గొనడం నాకు అమ్మవారు ఇచ్చిన అనుగ్రహం కింద భావిస్తున్నానండి. ఒక bank ఫైవ్ ఇయర్స్ నా చేత్తో చిన్నగా కట్ చేసి లోపలికి వచ్చిన bank ఇంత స్టేజ్కి వెళ్ళింది. నలభై కోట్ల టర్న్ ఓవర్ అంటే ఐదేళ్లలో అంత తక్కువ కాలంలో, అందులోకి బ్యాంకులు ఇంత పోటీ పడిపోతున్నాయి కదా, బ్యాంకులు ఇంటికి వచ్చేస్తున్నాయి. లోన్స్ అంటే లోన్ అంటే ఇంటికి వచ్చి గోల్డ్ పట్టుకెళ్ళి bank అకౌంట్లో వేసేస్తున్నారు. అన్ని సర్వీసెస్ మధ్యలో ప్రైవేట్ బ్యాంకుగా ఇంత అత్యున్నతంగా పైకి వచ్చింది అంటే ఇది చాలా గొప్ప విషయం కింద నేను భావిస్తున్నాను. దానికి ప్రత్యేకంగా మీ అందరికీ విషయం తెలియజేస్తూ, ఇక్కడ ఖాతాదారులు అందరూ ఈవిడ ఓపెన్ చేశారు, ఈ రోజు ఈ స్టేజ్లో ఉన్నాము అని నన్ను పరిచయం చేసుకోవడానికి మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరి వల్ల నాకు ఇక్కడ గౌరవం వచ్చిందని నేను భావిస్తున్నాను. కాబట్టి ముఖ్యంగా అండి, నేను ఇప్పుడు వరకు అకౌంట్ ఓపెన్ చేసుకోలేదు, ఇప్పుడు ఓపెన్ చేసుకుంటానని మాట ఇస్తాను సార్. అవునా సార్? ఇప్పుడు నలభై కోట్లు అన్నారు కదా, నాలుగు వందల కోట్లకి వెళ్ళాలని, ఆ ఆ దానికి కూడా నేను రావాలని, తొందరలోనే మీరు అత్యున్నత స్థానాలకి రీచ్ అవ్వాలని, నేను నమ్మిన అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మా amalapuram లో చాందిని కోఆపరేటివ్ bank వారు నా చేత opening చేయించుకోవటం, వాళ్ళు ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని మళ్ళీ నన్ను ముఖ్య అతిథిగా పిలిచి ఎంతో గౌరవంగా రెండు మాటలు చెప్పండమ్మా అడిగిన సందర్భంగా నేను గడిపిన ఆ క్షణాలు మీతో పంచుకోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు వచ్చానండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
Like
And subscribe to
Mee Radhamma Vlogs.
Meeradhamma vlogs.